Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసి నాలుగో భాగాన్ని వినేద్దాం. క్లాస్ అయ్యాక ఆకాంక్ష వెళ్ళి సంకీర్తిని కలిసింది. హేమను కూడా తీసుకెళ్ళింది. వాళ్ళని చూసి ఆకాంక్ష, మీ గురించి చెప్పారు సార్ వెళ్ళినప్పుడు, ఎందుకో తెలియదు కానీ ప్రిన్సిపల్ గారు కూడా మీ గురించి కొన్ని స్ట్రెస్ చేసి చెప్పారు అన్నాడు. ఎందుకు చెప్పరు, కాలేజీ వాళ్ళదే అయితే అనుకుంది హేమ. ఓకే, ఇదే నేను తీసుకున్న first session and first class కూడా. సో నేను టీచ్ చేస్తున్న సబ్జెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని నేను అనుకుంటున్నాను. సో రేపటి నుంచి క్లాస్లో మీరు కొన్ని శ్రద్ధగా వినండి. నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తాను. ఏమైనా డౌట్లుంటే క్లాస్ అయ్యాక స్టాంప్ స్టాఫ్ రూమ్కి రండి, we can talk అని. ఓకే, I'm leaving, రేపు క్లాస్లో కలుద్దాం, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు సంకీర్త్. నాకు స్పెషల్గా ఏమీ అవసరం లేదే, నేను ఈ సబ్జెక్ట్లో బాగానే చదువుతాను అని చెప్పడానికి వచ్చిన ఆకాంక్ష మాటను అసలు చెప్పనివ్వకుండానే తను చెప్పేది చెప్పి వెళ్ళిపోయాడు. ఇదేంటి, నేను చెప్పేది వినకుండా తను చెప్పేది చెప్పి వెళ్ళిపోయాడు, మళ్ళీ స్పెషల్ క్లాస్ అంటాడేంటి అని కాలు నేలకేసి కొట్టుకుంది ఆకాంక్ష. హహ, నీకు బాగా అయింది, లేకపోతే మమ్మల్ని ఎవరిని మాట్లాడనివ్వవు కదా, ఇప్పుడు నీ నోరు మూయించే వాళ్ళు ఒకళ్ళొచ్చారు అని నవ్వింది హేమ. ఆయన ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నువ్వు మాట్లాడినప్పుడు వాళ్ళు కళ్ళతో స్కాన్ చేయడం నేను చాలాసార్లు చూశాను, కానీ ఇది మాత్రం నీ మొహం వైపు చూస్తూ మాత్రమే మాట్లాడారు సార్, నిజంగానే జెంటిల్మ్యాన్ అంది హేమ. నువ్వే అన్నావుగా మెన్ అని, వాళ్ళని నమ్మకూడదు, ఫస్ట్ డే కాబట్టి మంచిగా కలరింగ్ ఇస్తున్నాడు కావచ్చు, రేపటికి చూద్దాంలే, ఇంకో ఆరు నెలలు ఉంటాడు కదా, అప్పటికే అలానే ఉంటే నువ్వు చెప్పినట్టు పురుషులందరూ పుణ్య పురుషులు, మీ సార్ వేరయ్యా అనుకుంటా అంది ఆకాంక్ష. ఆ తర్వాత బిజీ రోజులు మామూలుగానే జరుగుతున్నాయి. గౌతమ్ కూడా తన వర్క్లో చాలా బిజీగా ఉంటున్నాడు. ఆకాంక్షకి కాలేజీలో క్లాసుల్లో కాకుండా సంకేత్ కూడా క్లాస్ అయ్యాక స్టాఫ్ రూమ్లోనే సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు. ముందు ఆకాంక్ష, హేమ వచ్చిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ రావడం మొదలుపెట్టారు. తన సబ్జెక్ట్నే కాకుండా వేరే సబ్జెక్ట్ అయినా డౌట్ అడిగితే చాలా ఓపికగా క్లియర్ చేసేవాడు. అప్పుడే జాయిన్ అయిన రెండు నెలలైనా మామూలుగానే ఉండేసరికి సరేలే మంచోళ్లే, అందరిలా కాదు అనుకుంది ఆకాంక్ష. బయటికి వెళ్ళాక చాలా రోజులైంది. ఈ సాటర్డే పబ్కి వెళ్దాం అని డిసైడ్ అయ్యారు ఆకాంక్ష ఇంకా హేమ. పబ్లో పాత ఫ్రెండ్స్ కనిపిస్తే మాట్లాడుతూ డ్యాన్స్ చేస్తున్న ఆకాంక్షకి దూరంగా కూర్చుని ఫోన్ చూస్తూ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్న సంకేత్ కనిపించాడు. ముందు చూసి తను కాదు అనుకుంది, ఎందుకంటే కాలేజీకి ఎప్పుడూ ఫార్మల్ షర్ట్స్ అండ్ ప్యాంట్స్లో టక్ చేసుకుని చాలా డీసెంట్గా వచ్చే ఆయన టీషర్ట్ స్టగ్ టార్ జీన్స్తో పూర్తిగా కొత్తగా కనిపిస్తే హేమకు పిలిచి చూపించింది. ఇద్దరూ కలిసి హాయ్ సార్ అని వెళ్ళి పలకరించారు. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి హాయ్, మీరేంటి ఇక్కడ? నేను కాలేజ్ బయట, మీకేం సార్ని కాదు, కాల్ మీ సంకీర్త్ అన్నాడు. మేము రెగ్యులర్గానే ఇక్కడికి వస్తాం సార్, ఈ మధ్య రాలేదు, మిమ్మల్ని చూసి షాక్ అయ్యాం, మీ అటైర్ కంప్లీట్ డిఫరెంట్గా ఉంది సార్, అందుకే గుర్తుపట్టలేకపోయాం అన్నారు వాళ్ళిద్దరూ. అక్కడ కాలేజీ కాబట్టి అలా ఉన్నా, ఇక్కడ ఇలా, నేనేమీ అంకుల్ కాదు, అలా ఉండడానికి అని వాళ్ళతో కూర్చుని తన పర్సనల్ చెప్పడం మొదలుపెట్టాడు. ఎంబీఏ అయ్యాక జాబ్ జాయిన్ అయ్యాను. నాకు సొంతంగా కంపెనీ పెట్టాలని డ్రీమ్, దానికోసం ట్రై చేస్తున్నాను. ఈలోపు ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాను. ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యి ఎవరికైనా నచ్చితే నాకు స్పాన్సర్షిప్ దొరుకుతుంది. ఈలోపు ఇది part time job, just daily two hours అంతే, అందుకే జాయిన్ అయ్యాను. బ్రీఫ్గా ఇంతే అన్నాడు. సో ఒక పక్క ప్రాజెక్ట్, ఇంకో పక్క కంపెనీ, కూల్. బీటెక్లో ఏ సబ్జెక్ట్ అని అడిగి మిగతా విషయాలు అడగడం మొదలుపెట్టింది ఆకాంక్ష. అసలు ఎవడు తనతో తప్ప ఇంకా ఎవరితో మాట్లాడని ఆకాంక్ష అంతసేపు కల్పించుకొని మరీ మాట్లాడుతుంటే హేమ చూసి ఏదో అనేలోపే వేరే వాళ్ళు హేమను విష్ చేయడంతో వాళ్ళతో మాటల్లో పడింది. ఈలోపు వీళ్ళిద్దరే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా చెప్పు నీ గురించి అన్నాడు. నా గురించి చెప్పేంత ఫ్రెండ్షిప్ మన మధ్య లేదు అనుకుంటా కదా సార్ అంది ఆకాంక్ష. హే, ఇది టూ మచ్. నేను నా గురించి చెప్పాను, నువ్వు చెప్పకపోతే ఎలా చెప్పు? నా గురించి మొత్తం వినేసి ఇప్పుడు ఇలా అంటున్నావా? అన్యాయం తెలుసా ఇది అన్నాడు అలిగినట్లు మొహం పెట్టి. మీకు ఈ ఫేస్ అసలు సూట్ అవ్వలేదు సార్. నాకు అబ్బాయిల మీద నమ్మకం లేదు. ఫస్ట్ టైం మీతోనే ఇంతసేపు మాట్లాడడం, ఈవెన్ మా బావతో కూడా ఇంతసేపు మాట్లాడను, ఎప్పుడు పోట్లాడడమే అని నవ్వింది. మరి నాతో బాగానే ఉన్నావుగా, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, అందరూ మంచివాళ్ళు ఉండరు. అలా అయితే ఇక్కడ చూడు, వన్ నైట్ స్టాండ్ తీసుకునే అమ్మాయిలు కూడా ఉన్నారు. అలా అని అందరూ అమ్మాయిలు అంతే, అందరూ ఇంతే అని స్టేట్మెంట్ ఇస్తే నువ్వు ఊరుకుంటావా అన్నాడు. ఏమోలే సార్, నేను ఫేస్ చూసి ఫేస్ చేసిన సిచ్యువేషన్ వల్ల అలా అనిపించింది, వదిలేయండి ఇంకా అని అంటుంటే సరేలే let's friends అని చెప్పాడు షేక్ హ్యాండ్ కోసం చేయి ముందుకు పెట్టి. ఈలోపు హేమ వచ్చి ఆ చేయి పట్టుకొని హా సార్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇంటర్నల్లో చూడ చూడండి సార్ అంది. ఆకాంక్ష కాకుండా హేమ హ్యాండ్ ఇచ్చేసరికి కొంచెం డిసప్పాయింట్ అయినా మార్క్స్ అనేసరికి హలో ఫ్రెండ్స్, కాలేజీ బయటనే, నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు అందుకని, అంతే తప్ప కాలేజీలో నేను సార్నే, నా దగ్గర అంత ఫేవర్ ఎక్స్పెక్ట్ చేయడం చేయకండి, సరే బాయ్, రేపు కలుద్దాం కాలేజీలో అని వెళ్ళిపోయాడు సంకీర్త్. తను వెళ్ళిపోయాక ఏంటి కథ, ఎవరితో అయినా టూ మినిట్స్ కన్నా మాట్లాడని నువ్వు ఇంతసేపు మాట్లాడుతున్నావే అంది హేమ. నీ ఫేస్ అని ఇంకేదో చెప్పబోతుంటే ఆపి, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లే, నీకు పెళ్ళయింది, ఏదో మీ బావ ఏమీ అనటం లేదని మనకి నచ్చినట్లు ఉంటున్నాం, చదువు చనువిచ్చారు కదా అని మరీ దాన్ని మిస్యూజ్ చేసుకుంటే మనకే నష్టం. నువ్వంటే నాకు చాలా ఇష్టమే, నువ్వు కోరి ప్రాబ్లమ్స్లో పడకూడదని చెప్తున్నాను అంతే అంది హేమ. నేను నీ గురించి తప్పుగా అనుకోను, కానీ అది పెళ్ళి కాదే, ఇంకా ఎందుకు నా మీద రైట్స్ ఉంటాయి, అయినా కొంచెం మంచిగా అనిపించి మాట్లాడాను అంతే, అంతకన్నా ఏం లేదు అని. పద మనకి లేట్ అయింది, నానమ్మ పొరపాటున మెలకుగా ఉంటే చంపేస్తుంది, ఆ క్లాస్ మన వల్ల కాదు పోదాం అని వెళ్ళిపోయారు. దారిలో వీళ్ళని క్రాస్ చేసుకుని వెళ్తున్న సంకేత్ను చూసి, చూడవే మనకి క్లాస్లో ఎన్ని చెప్తారో, ఆయన మాత్రం ఎంత స్పీడ్ వెళ్తున్నారు అని కావాలని ఫొటోస్ తీసి ఇంటర్నల్ అన్నావు కదా చూద్దాం ఇప్పుడు ఎందుకు వేరో అనుకుని ఇద్దరూ హైఫై ఇచ్చుకున్నారు.
పక్క రోజు కాలేజీకి వెళ్ళాక ఆకాంక్ష హేమ వాళ్ళ ముందు ముందు రోజు తీసిన వీడియో ఇంకా పబ్లో తీసిన పిక్స్ చూపించి ఇంటర్నల్ వేయాలని డిమాండ్ చేశారు. ఆ పిక్స్ నాకేమీ ప్రాబ్లం లేదు అని చెప్పి ఇంటర్నల్ మీ పర్ఫార్మెన్స్ బేస్ మీదే ఇస్తాను మార్క్స్ అని చెప్పాడు సంకీర్త్. కొన్ని రోజుల్లోనే వీళ్ళు ముగ్గురు క్లోజ్ అయ్యారు. హేమ ఇంకా సంకీర్త్ ఇంకా క్లోజ్గా మాట్లాడుకోవడం, హేమ బ్రో అనడం మొదలుపెట్టింది. ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. హేమ ఆకాంక్ష ఇద్దరే ఒక ప్రాజెక్ట్ చేస్తామన్నారు. సంకీర్త్ వాళ్ళకి నేను గైడ్ చేస్తా అని చెప్పాడు. హేమ వాళ్ళ అన్నయ్య యూపీ దగ్గర ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. తనకి హెల్త్ అప్సెట్ అవడంతో హేమ వాళ్ళ అమ్మగారికి అంత దూరం వెళ్ళి ఉండడానికి అవ్వకపోవడంతో హేమ ఖచ్చితంగా వెళ్లాల్సి వచ్చింది. ఎలానో ప్రాజెక్ట్ వర్క్ కాబట్టే మేం మేనేజ్ చేస్తామని ఆకాంక్ష ఇంకా సంకీర్త్ హామీ ఇవ్వడంతో సరే అనుకున్నారు. కానీ హేమ వెళ్ళాక బాగా లోన్లీగా అనిపించడం మొదలుపెట్టింది. ఇద్దరు చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. అసలు ఆకాంక్షకైతే ఉన్న ఒకే ఒక ఫ్రెండ్, ఏదైనా దాచకుండా తనతో మాత్రమే చెబుతుంది. అలాంటిది ఇప్పుడు బాగా లోన్లీగా అనిపిస్తుంది. అదీ కాక ప్రాజెక్ట్ వర్క్ కూడా అందరూ త్రీ టు ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటే వీళ్ళు ఇద్దరు కావాలని టూ మెంబర్సే ఉన్నారు, వేరే ఎందుకులే అని. ఇప్పుడు చూస్తే ఇద్దరు వర్క్ ఒక్కదాని మీదే పడింది. ఇంకా తప్పక సంకేత్ హెల్ప్ అడిగింది. ముందు నాకు వర్క్ ఉంది అది ఇది అన్న ఫైనల్గా చేస్తానన్నాడు. కాలేజ్ అయ్యాక అక్కడ లైబ్రరీలోనే కూర్చొని వర్క్ చేసుకునేవాళ్ళు. సంకేత్ తన ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటుంటే తను తన వర్క్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. హేమ కూడా లేకపోవడంతో ముందు అవసరం అయినంత వరకే మాట్లాడిన తర్వాత తర్వాత ఫ్రెండ్స్ అయ్యారు. తను అసలు దేనికి క్వశ్చన్ చేయడు, ఎందులోనూ ఇన్వాల్వ్ అవడు, ఏది ఫోర్స్ చేయడు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ తన స్మైల్, ఎప్పుడూ ప్లెసెంట్ ఫే ఫేస్తోనే ఉంటాడు. ఇవన్నీ సంకేత్ వైపు అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి. కానీ దాన్ని ఒప్పుకునే సిచ్యువేషన్లో లేదు ఆకాంక్ష. ఒకరోజు అలానే ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకునే ఓపికే లేదు, బయటికి వెళ్ళి తిందామా, చాలా రోజులైంది నేను బయటికి వెళ్ళి వెళ్దామా అన్నాడు సంకీర్త్. ఆకాంక్ష కూడా హేమ వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళకపోవడంతో, అదీ కాక సంకీర్త్ మొదటిసారి వాళ్ళు అడగడం, ఇంకా ఇంటికి వెళ్ళి వండుకోవాలని వెళ్దామనుకున్నారు. ఇద్దరు కలిసి ఆకాంక్ష కారులోనే వెళ్ళి డిన్నర్ కంప్లీట్ అయినాక తన దింపేసి ఇంటికెళ్ళింది. ఆకాంక్ష ఇంటికి వెళ్ళేసరికి వరలక్ష్మి గారు ఇంకా గౌతమ్ కూడా హాల్లోనే ఉన్నారు. వాళ్ళని చూసి వామ్మో లేట్ అయింది, ఇప్పుడు కనుక దొరికామంటే ఫుల్ క్లాస్ పీకుతారు, కామ్గా ఎస్కేప్ అయిపోవడం బెటర్ అనుకుని తలదించుకొని స్టెప్ దగ్గరికి వచ్చేసింది. తను చూసి వరలక్ష్మి గారు, అయ్యాయా పెత్తనాలు, టైం ఎంత అవుతుందో చూసుకున్నావా? ఇప్పటి వరకు కూడా బయట తిరుగుతుంటే ఏమనుకోవాలి? అసలు నీకు పెళ్ళయిందని తెలుస్తుందా? మొగుడనేవాడు ఉన్నాడు, వాడు పొద్దున్నుంచి ఆఫీసులో కష్టపడ్డాడు, కనీసం వాడు ఇంటికి వచ్చే వరకు ఇంట్లో ఉందామని ఉందా? అయినా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ హేమ కూడా ఊర్లో లేదన్నావు కదా, అన్నిసార్లు మొగుడు మొగుడు అనకు, నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉండే ఆ బిజీలో ఉన్నా, అంతేగాని నేనెక్కడా తిరగట్లేదు. ఆయన ఈరోజు కొత్తగా అడుగుతున్నావేంటి? ఆయన గారు రోజు ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తున్నారో నేను అడుగుతున్నానా అంది. హే, ఫస్ట్ థింగ్, నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను ఇంత హై పిచ్లో అమ్మమ్మతో మాట్లాడదని. ఇంకోటి, ఈ టైం వరకు ఉన్నది ప్రాజెక్ట్ వర్క్ ఏంటి? టైం ఎంత అవుతుందో చూడు. నిన్నెవరు బయటికి వెళ్ళొద్దు ఇవేమీ చెప్పట్లేదు, కానీ ఏ టైం వరకు అనేది కూడా చూసుకోవాలి కదా అన్నాడు. అయినా అమ్మమ్మ నువ్వు కూడా ఏంటి, తను ఏమైనా చిన్నపిల్ల? ఎందుకు దేనికోసమో ఏదో మాట్లాడాలని అడ్డుపడ్డావు? నాకు చాలా టైర్డ్గా ఉంది, కొంచెం తొందరగా చెప్పు ఏంటో అన్నాడు. రాజా వచ్చాడు అని మొదలు పెట్టగానే అనుకున్న ఈ మీటింగ్ చూసి మళ్ళీ పెళ్లి సోది ఇవన్నీ మొదలు పెట్టకు, మేము ఆల్రెడీ చెప్పాను కదా, మళ్ళా నీ కొడుకు వచ్చి ఏదో అన్నాడని ఇవన్నీ మొదలు పెట్టకు అంది ఆకాంక్ష. నీకేమైనా మెంటల్ ఉందా? స్లోగా మాట్లాడమని చెప్పినా అర్థం కాదా నీకు? ఇంకొకటి, మామయ్యను మరీ అంత రెస్పెక్ట్ లేకుండా మాట్లాడకు. ఏదో ఒకసారంటే ఊరుకున్నాం కదా అని ప్రతిసారి అంటే నీ తండ్రి అంటే నీకు లెక్కలేకపోవచ్చు, కానీ అందరూ అలా ఉండరు అన్నాడు గౌతమ్. అసలు నువ్వు నన్నెందుకు అరుస్తున్నావు ముందు అది చెప్పు. నీకే రైట్ అడగడానికి ఉంది, నువ్వే గుర్తు చేసుకో అన్నీ, నీకే రైట్ లేదన్న విషయం అంది ఆకాంక్ష. నువ్వు అన్నట్టు మొగుడు అని అధికారంతో మాట్లాడి ఉంటే అది ఇంకోలా ఉండేది సమాధానం. ఈ టైం వరకు నువ్వు బయట తిరుగుతుంటే ఇప్పుడు మాత్రం నేను మా మామయ్య గురించి మాట్లాడుతున్నావు, అందుకు మాత్రమే సమాధానం చెప్పాను అన్నాడు. ముందు మీరిద్దరు ఆపండి, రాజా మాట్లాడాలని అంది పెళ్లి గురించి కాదు. కొన్ని రోజులు నేనే తన దగ్గరికి వెళ్ళి ఉండాలనుకుంటున్నాను. ఈ చివరి రోజులో అయినా నా కొడుకు దగ్గర ఉండాలనుకుంటున్నాను. ఇక్కడే ఉన్నా లేకపోయినా మీకు పెద్ద డిఫరెన్స్ ఏమీ తెలీదు నాకు తెలుసు అనుకో, కానీ మీ ఇద్దరికి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. రేపు పొద్దున్నే బయలు బయలుదేరి అక్కడికి వెళ్తున్నాను, కొన్ని రోజులు ఉండొస్తాను. దేవుడి దయ వల్ల నేను వచ్చే వరకన్నా మీరు ఇలా దూరంగా లేకుండా ఉంటే బాగుండు. నువ్వు ఆకాంక్ష వాడు ఎప్పుడు వస్తున్నాడని కొంచెం అన్న కొంచెమన్నా కనుక్కో. నువ్వు కూడా అర్ధరాత్రి అర్ధరాత్రి దాన్ని ఒక్కదాన్ని ఇంట్లో వదిలేసి ఒంటరిగా తిరగమాక, అంతే. ఇక మీ లైఫ్లో మీరు ఏం చేసుకుంటారో మీ కర్మ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. ఆకాంక్ష గౌతమ్ కూడా ఒకరినొకరు సీరియస్గా చూసుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆకాంక్ష రూమ్కి వెళ్ళిన తర్వాత నానమ్మ కావాలనే చేస్తుంది, ఎవరూ లేకపోతే మేమిద్దరం ఉంటే ఏదో కలిసిపోతామని పిచ్చి ఊహ, అయినా తిరుగుతున్నాను అంటుంది. ఏంటి ప్రాజెక్టు వర్క్ కోసం ఇప్పటిదాకా కష్టపడి చేస్తుంటే అనుకుని మళ్ళా తను సంగీత్తో కలిసి బయటికి డిన్నర్కి వెళ్ళింది గుర్తుకు తెచ్చుకుని వాళ్ళ నాన్న మాటలు కంపేర్ చేసుకుని తనకే ఒక్క నిమిషం నిజమేమో అనిపించింది. మళ్ళా వెంటనే ఛా నేనేమి ఆలోచిస్తున్నాను, హస్బెండ్ వదిలేసి తిరుగుతున్నాను, ఇంకోటి ఇంకోటి అనుకోవడానికి తానేమి నా మొగుడు కాదు, సంకీర్త్ ఏమీ నా లవర్ కాదు అనుకుని మళ్ళా లవరేంటి నాకు ఈ నానమ్మ పిచ్చి ఎక్కించి ఎక్కించింది అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళిన గౌతమ్ కూడా, హా అమ్మమ్మ పెట్టావుగా నేను ఇంట్లో ఉండడం లేదని నీకు డౌట్ వచ్చిందా, లేకపోతే నువ్వు ఇద్దరం కలిసి ఉంటామనుకున్నావా? అసలే ప్రియ ఈ మధ్య బాగా డల్లుగా ఉంటుంది, నైట్ కూడా వెళ్ళకపోతే ఎలా? అలా అని ఈ రాక్షసుని ఒక్కదాన్ని ఉంచేసి వెళ్ళడానికి మనసు ఒప్పడం లేదే.
నువ్వు వెళ్తున్నావు, నేను నైట్ లేకపోవడం ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటే రిస్క్ తీసుకోలేను. మరి ప్రియా తనని కొన్ని డేస్ హాస్టల్కి కానీ మూవ్ అవ్వమంటే సరిపోతుందా? తను ఒక్కతే ఉండగదా? బట్ చూడాలి ఎన్ని డేస్. ఓ ప్రియా సంగతి ఏమో కానీ నేను ఉండలేను దాన్ని చూడకుండా. అసలు నైట్ తన పక్కన లేకపోతే నిద్రే పట్టదు అనుకుని ఒకసారి వెళ్దాం ప్రియా దగ్గరికి, తనకి చెప్పడం చెప్దాం ఏమనుకుంటుందో అనుకుని స్టార్ట్ అయ్యాడు గౌతమ్. ప్రియా దగ్గరికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. తను వెళ్ళేసరికి ప్రియా డైనింగ్ టేబుల్ మీద తలపెట్టి పడుకుంది. అది చూడగానే ఒక క్షణం బాధ అనిపించింది. అక్కడ చూస్తే వండినవన్నీ అక్కడే ఉన్నాయి. సో తన కోసమే వెయిట్ చేస్తూ తినకుండా పడుకున్నా పడుకుందని అర్థమైంది. దగ్గరికి వెళ్ళి ప్రియా మొహం మీద చేయి పెట్టి హెయిర్ని నెమ్మదిగా వెనక్కి అన్నాడు. ఎందుకు ఈ మధ్య ఇంత డల్లుగా అవుతుంది ప్రియా, ఫేస్ అంతా నీరసంగా ఉంది అనుకున్నాడు. గౌతమ్ స్పర్శకి మేలకు వచ్చి, వచ్చారా, సారీ అనుకోకుండా నిద్ర పట్టేసింది, రండి భోంచేద్దాం అని హడావిడిగా లెగబోయింది. వెయిట్, నువ్వు హడావిడి పడకు అని దగ్గరికి తీసుకుని వెనక నుండి తన మెడ మీద కిస్ చేసి, ఏమైంది ప్రియా, కొన్ని డేస్గా చూస్తున్నాను చాలా డల్లుగా ఉంటున్నావు, ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా అన్నాడు గౌతమ్. గౌతమ్ ప్రజెన్స్ని ఫీల్ అవుతూ తన నడుం చుట్టూ ఉన్న గౌతమ్ చేతుల మీద చేతులేసి, నేను బాగానే ఉన్నాను, కొంచెం వర్క్ ఉంది అందుకని హెడేక్ వచ్చింది అంతే, ఇప్పటికే చాలా లేట్ అయింది, ముందు డిన్నర్ చేయండి అప్పుడు మాట్లాడదాం అని ఇద్దరికి ఫుడ్ సర్వ్ చేసింది. ప్రియా వంట చాలా బాగా చేస్తుంది. కష్టం అనుకోకుండా ప్రతిరోజు కనీసం మూడు నాలుగు వెరైటీలోనే చేస్తుంది గౌతమ్ కోసం. ఆల్మోస్ట్ అన్నీ తనకు నచ్చినట్లు తన ఫేవరెటే చేస్తుంది. తనకు వాళ్ళ అమ్మ అమ్మమ్మ చేతి వంట తర్వాత నచ్చే వంట ప్రియా చేసిందే. బయట కూడా ఎక్కువ ఫుడ్ ఇష్టపడడు, అందుకే మార్నింగ్ పెద్దగా తినడు. లైట్ ఫ్రూట్ సలాడ్స్ ఇంకా జ్యూస్ ప్రిపేర్ ప్రిఫర్ చేస్తాడు. నైట్ తినేదే. అందుకే ప్రియా కూడా కష్టం అనుకోకుండా ఇంటికి వచ్చాక తన కోసం అంతగా వంట చేస్తుంది. ప్రియా రేపటి నుంచి కొన్ని రోజులు ఇక్కడికి రావడం కుదరకపోవచ్చు, అమ్మమ్మ మామయ్య దగ్గర కొన్ని రోజులు ఉండాలనుకుంటున్నారు. ఇంట్లో రాక్షసి ఒకటే ఉంటుంది కదా, ఒక్కదాన్నే వదిలేసి రావడం సెక్యూరిటీ కాదు కదా, అందుకే అని ఆపేశాడు గౌతమ్. వినగానే ప్రియకు చాలా బాధగా అనిపించింది. చిన్నప్పటి నుంచి ఒంటరితనం అలవాటైనా ఇప్పుడు గౌతమ్ పరిచయమైనాక ఎప్పుడైనా ఒకటి లేదా రెండు డే రెండు రోజులు తప్ప ఆల్మోస్ట్ ఎవ్రీడే వస్తాడు. ఇప్పుడు రాను అని చెప్తుంటే దానికి ఎలా అనిపించాలో అనిపించిందో కానీ బయట పెట్టకుండా, మరి ఫుడ్ సంగతి ఏంటి, నీకు బయట ఫుడ్ నచ్చదు, వేరే వాళ్ళు చేసే ఫుడ్ సరిగా తినవు, గుడ్ ఆఫ్టర్నూన్ బాక్స్ తీసుకొస్తాను నేను అంది ప్రియ. లేదు మా వద్దు, ఇంట్లో తింటాను, నువ్వు స్ట్రెస్ తీసుకోకు, ఏదో ఒక టైంలో వస్తాను, ఆఫీస్ ఆఫీస్ అవర్లోనో ఇంటికి, నువ్వు జాగ్రత్తగా ఉండు సరేనా అన్నాడు. సరే అని తల ఊపింది.
బెడ్ మీద తన దగ్గరకు తీసుకుని, పొద్దున్నుంచి ఎన్ని టెన్షన్స్ ఉన్నా నైట్ నీ దగ్గర ఉంటే ఆ టెన్షన్స్ అన్నీ పోతాయి. అలాంటిది నువ్వు లేకున్నా అంటే నాకు అసలు మంచిగా అనిపించడం లేదు, మిస్ you అని తన వైపు తిప్పుకొని ప్రియా లిప్స్ అందుకున్నాడు. ముందు ఏదో గుర్తొచ్చి వద్దు అందామనుకున్న గౌతమ్ వదలక వదలకపోయేసరికి ఇంకా ఆ ప్రయత్నం మానుకుంది. ఆ నెక్స్ట్ డే పడుకున్న ప్రియాకి చిన్నగా నుదుటి మీద ముద్దిచ్చి వెళ్ళిపోయాడు గౌతమ్. కాలేజీకి వెళ్ళి ఆ రోజు క్లాసెస్ లేవు అంటే సరే అని లైబ్రరీకి వెళ్ళింది. వర్క్ ఉంటే ఈలోపు అక్కడ ఇంతకుముందు ఆకాంక్ష రిజెక్ట్ చేసిన వాడు వాళ్ళ బ్యాచ్లో కూర్చుని ఉన్నాడు. ఆకాంక్ష వెళ్ళడం చూసి ఉన్నవాడితో, చూసావారా, మనం ఏదైనా ట్రై చేద్దామంటే మనకి ఇది నీతులు చెప్తారు, వెంటనే రిజెక్ట్ చేస్తారు. అదే లెక్చరర్ అయితే రాసుకొని పూసుకొని తిరుగుతారు. అంతేలే, మనతో తిరిగితే ఏమొస్తుంది, అదే వాళ్ళతో అయితే మార్క్స్కి మార్క్స్ పడతాయి, లైఫ్లో కూడా తొందరగా సెట్ అయిపోతారు అని ఎటకారంగా అన్నాడు. అన్నది తననే అని అర్థమై ఒక్క నిమిషం స్టన్ అయిపోయింది. తన గురించి ఇలా కాలేజీలో టాక్ స్టార్ట్ అయిందని తెలిసి ఒక్కసారిగా షాక్గా అనిపించింది. వెళ్ళి వాణ్ణి ఆ చెంప ఈ చెంప వాయించాలని అనిపించిన వాడు కావాలనే తన నేమ్ మెన్షన్ చేయలేడు. ఇప్పుడు తను ఏమైనా అంటే నీకు సార్కి ఏమైనా రిలేషన్ ఉందా అంటాడు. ఎందుకు రచ్చ అని వస్తున్న కోపాన్ని తమాయించుకుని సీరియస్గా చూసి లోపలికి వెళ్ళిపోయింది. చిరాగ్గా అనిపించి తిట్టుకుంటూ వర్క్ చేస్తుంటే అక్కడికి సంకేత్ వచ్చి, ఏంటి చింపేస్తావా బుక్స్ అన్నాడు. తన సౌండ్ని చూసి హాయ్ సార్ అని చెప్పి ఇందాక వాళ్ళ అన్నది గుర్తు తెచ్చుకొని అనవసరంగా నేనే వాళ్ళ వాగటానికి స్కోప్ ఇచ్చానా అనుకొని ఆయనకు రెస్పాండ్ అవ్వకుండా బుక్ చూస్తూ కూర్చుంది. ఏమైంది ఆకాంక్ష అలా ఉన్నావు, ఏదైనా ఇష్యూనా చెప్పు సాల్వ్ చేద్దాం అని బుక్ వైపు చూస్తూ చెప్పాడు. ఇష్యూ బుక్లో కాదు మీతోనే. మీరేమీ నాకు ఫ్రెండ్ కాదు, మీరు లెక్చరర్, నేను మీ స్టూడెంట్, అది కూడా ఈ సెమిస్టర్ అయ్యే వరకే. అండ్ ఈ ప్రాజెక్ట్కి మాకు మీరు గైడ్ అంతే, అంతేకాని మీరు మాకు మేము మీకు ఫ్రెండ్ కాదు కదా సార్. నాకేమైనా డౌట్స్ ఉంటే కన్ఫామ్గా అడుగుతాను అని లేచి వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని ఆపి, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు నీ ప్రాబ్లం ఏంటి, నువ్వు నా స్టూడెంట్ కాదు అని నేను ఎప్పుడైనా అన్నానా, లేకపోతే తప్పుగా బిహేవ్ చేశానా? మార్నింగ్ కూడా బాగానే ఉన్నావు, నువ్వు సడన్గా ఇలా మాట్లాడడం ఏంటి, ఏమైంది అన్నాడు. ఏం కాలేదు, అనవసరంగా అందరూ మన గురించి తప్పుగా అనుకుంటున్నారు ఎందుకు అని చెప్పి చెప్పానంతే అంది. ఇందాక ఆకాంక్ష అక్కడున్న వాళ్ళ వైపు సీరియస్గా చూడడం చూశాడు, కానీ తనకు వినిపించలేదు. ఇప్పుడు తను మాట్లాడేది చూస్తే వాళ్ళే ఏదో అన్నారని కన్ఫర్మ్ అయింది. ఫాస్ట్గా బయటికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుండి వెళ్తూ అక్కడున్న సిగరెట్ చూసి, ఇక్కడ సిగరెట్ ఎవడ్రా తాగింది అన్నాడు గట్టిగా. వాళ్ళు మేం కాదు సార్ అన్నారు. మీరు కాకపోతే ఇంకెవర్రా కాలేజీకి వచ్చింది ఇవి చేయటానికే అని అందులో ఒకటి తల మీద కొట్టాడు. అప్పటి వరకు లెక్చరర్ అని కొంచెం తగ్గి మాట్లాడిన వాళ్ళు ఇలా కొట్టగానే అది అంతా అందరి ముందు కోపం వచ్చి సంకేత్ ముందుకొచ్చి ఏదో లెక్చరర్ అని గౌరవం ఇస్తుంటే కొడతారేంటి అన్నాడు. వాడు అలా ముందుకు రాగానే దొరికిందే ఛాన్స్ అని సార్తో ఇలా బిహేవ్ చేయాలో తెలీదా అని గట్టిగా రెండు పీకి సరిగ్గా ఉండు, అనవసరంగా వాగకు, ఇంకోసారి నీ నోట్లో నుంచి పిచ్చి మాటలు విన్నానో ఇంత నెమ్మదిగా చెప్పను అని చెప్పి వెళ్ళిపోయాడు. వాడికి కోపం వచ్చి అందరి ముందు ఇన్సల్ట్ చేశాడని ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తుంటే ఫ్రెండ్స్ ఆపి, ఇప్పుడు చెప్తే మన సిగరెట్ మ్యాటర్ ఇంటి వరకు వెళ్తుంది, కాలేజీలో ఇలా చేశామంటే మనకి బొక్క అని తర్వాత చూసుకుందామని చెప్పి ఆపారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.